Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్టైల్లో పచ్చి పులుసును ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం అన్నంలోకి ముద్దపప్పు అయినా లేదా ఏదైనా గట్టిపప్పు చేసినప్పుడు అందులో ఈ పచ్చి పులుసును వేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ పచ్చి పులుసును ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులో పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. వీటితో పాటు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత నీట్గా వాష్ చేసుకున్న కొత్తిమీర కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇందులో సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును నేను ఇక్కడే యాడ్ చేస్తున్నానండి, మళ్ళీ తర్వాత యాడ్ చేయను. సో టేస్ట్ చూసి మీరు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఇలా చేతి వేళ్ళతో మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల ఆనియన్స్ కొద్దిగా జ్యూసీగా అవుతాయండి. సో ఆనియన్స్ సాఫ్ట్గా జ్యూసీగా అయ్యేంత వరకు వీటిని మ్యాష్ చేసుకోవాలి. చూడండి, మీకు తేడా తెలిసిపోతుందండి. కావాలంటే ఒక ఆనియన్ తీసుకొని నోట్లో పెట్టుకుంటే మనకు ఉప్పు ఉప్పుగా టేస్టీగా ఉంటాయి. సో అంతవరకు కలుపుకోవాలి. ఆనియన్స్ని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, సో దాని నుంచి పులుసును తీసుకుందాం. ఈ విధంగా చింతపండు నుంచి పులుసును తీసి మనం ముందుగా మ్యాష్ చేసుకున్న ఆనియన్స్లో రసాన్ని వేసుకోవాలి. ఒక్కసారి రసం తీసిన తర్వాత ఈ పిప్పిలో మరి కాస్త వాటర్ని వేసుకొని మళ్ళీ చింతపండు రసాన్ని తీసుకోండి. ఇలా 2 టైమ్స్ చింతపండు రసాన్ని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండు రసంలో పులుపుకు తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీకు మరీ పుల్లగా అనిపిస్తే మరి కాస్త వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారంతో పాటు చిన్నగా తరిగిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ బెల్లం తురుమును వేసుకోవాలి. పక్కన పెట్టేసి పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేయాలి. ఆయిల్ హీట్ అవ్వగానే అందులో జీలకర్ర ఆవాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేగాక పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. వీటితో పాటు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఎండుమిర్చిని కూడా వేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. పసుపు వేసాక ఈ పోపునంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న పోపును ముందుగా తీసిన చింతపండు రసంలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెడీ అయిపోయిన చింతపండు రసాన్ని మనం ముందుగా కారము బెల్లము వేసాం కదా, అవన్నీ బాగా కలిసిపోయేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెడీ అయిన పచ్చి పులుసును వేడివేడి అన్నంలోనైనా లేదా ముద్దపప్పు గట్టి కూరలలో అయినా వేసుకొని తినండి. టేస్ట్ చాలా బాగుంటుంది.
పచ్చి పులుసును చేయటం ఎంత ఈజీయో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా సమ్మర్లో ఈ పచ్చి పులుసును చేస్తూ ఉంటాం కదా, సో డెఫినెట్గా ఈ వీడియో చూసి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చి పులుసు పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా చాలా బాగుంటుంది.